వామ్మో, punjab kings యాజమాన్యం టైం చూసి Rishabh Pant కి గూబ గుయ్యుమనే రిప్లై ఇచ్చేసిందిగా బాస్. అవును boss, L S G versus P B K S match లో పంజాబ్ టీం లక్నోని చిత్తు చిత్తుగా ఓడించి ఏకంగా ఎనిమిది వికెట్స్ తేడాతో భారీ విజయాన్ని దక్కించుకుంది బాస్. ఈ మ్యాచ్ లో Rishabh Pant కెప్టెన్ గా, బ్యాటర్ గా ఏ విధంగానూ రాణించలేక అట్టర్ ఫ్లాప్ అయ్యాడు. ఈ మ్యాచ్ అనే కాదు బాస్, పంత్ బ్యాటర్ గా ఈ సీజన్ లో ఆడిన మూడు మ్యాచ్ల్లో ఫస్ట్ మ్యాచ్ లో డకౌట్, సెకండ్ మ్యాచ్ లో ఫిఫ్టీన్ రన్స్, థర్డ్ మ్యాచ్ లో జస్ట్ టూ రన్స్. ఇరవై ఏడు కోట్లు పెట్టుకుంటే బాస్, పంత్ మూడు మ్యాచ్ల్లో చేసింది కేవలం పదిహేడు పరుగులే. At the same time P B K S captain Shreyas Iyer అటు కెప్టెన్ గా ఇటు బ్యాటర్ గా టీం ని ముందుండి నడిపిస్తున్నాడు బాస్. ఆడిన రెండు మ్యాచ్లను గెలిపించి కెప్టెన్ గా సక్సెస్ అయ్యాడా? ఇక బ్యాటింగ్ లో ఫస్ట్ మ్యాచ్ లో తొంభై ఏడు runs not out, second match లో fifty two runs not out. అది చేజింగ్ లో. ఇంతకన్నా జెన్ బోల్డ్ బ్యాటింగ్ ఉండదు కదా బాస్. అయినా ఇప్పుడు వీరిద్దరి కంపారిజన్ ఎందుకు అన్న డౌట్ మీకు రావచ్చు బాస్. యాక్చువల్ గా పంత్ని సొంతం చేసుకోవాలని అటు పంజాబ్ ఇటు లక్నో ఆక్షన్ లో తీవ్రంగా పోటీ పడ్డారు. ఫైనల్ గా లక్నో ఇరవై ఏడు కోట్లకి పంత్ని దక్కించుకుంది. అయితే ఆక్షన్ తర్వాత పంత్ పంజాబ్ పై సెటర్లు వేశాడు బాస్. ఆక్షన్ టైంలో నాకున్న ఒకే ఒక్క టెన్షన్ punjab kings అని, ఆ టీం ఎక్కడ తనని కొనుగోలు చేస్తుందో అని చాలా టెన్షన్ పడ్డానని సెటైర్లు వేశాడు పంత్. ఇప్పుడు ఆ మాటలకే punjab kings గట్టిగా ఇచ్చి పడేసింది. అవును నిజమే, మాకున్న టెన్షన్ కూడా వేలంలోనే అయిపోయింది అని గూబ గుయ్యుమనే రివర్స్ కౌంటర్ ఇచ్చింది. ఈ కౌంటరే ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తుంది బాస్. అయినా ఒక ఫ్రాంచైజీ గురించి అనవసరంగా ఎగతాళి చేసినట్లు మాట్లాడడం Rishabh Pant చేసిన తప్పు అవునా కాదా బాస్? ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంటో ఖచ్చితంగా కామెంట్ చేయండి బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you, thank you boss.